ఈ గత పదిహేను సంవత్సరాలు దాయపడింది దాయపడింది అని చెప్పినాం కదా. ఇత- ఇతను అండి, ఈ అంటే ఇతను ఆ ఊరు వాడు. అంటే పాపం ఆయన చాలా నా కోసం ఇప్పుడు చాలా రిస్క్ చేస్తాడు. ఎట్లా జరిగింది ఏందనేది నాకు మొత్తం తెలుసు. ఆ ఊరికెళ్ళి వచ్చిండు. సో ఆయన ఒకసారి చెప్తాడు, నీకు నేనున్నా ఏం కాదు, నువ్వు నువ్వు ఎంత కష్టపడ్డావో తెలుసు, నువ్వు ఎంత ఎఫర్ట్ పెడతానో నాకు తెలుసు, ఆ తర్వాత నేను నా ఊరు ఎట్లా చూస్తానో నీకు నాకు తెలుసు. దేవుని దయ ఇక్కడ పెద్దోళ్ళు ఉన్నారు, నేనైతే నీకు ఏడోక ఏం కాదు ఏడో.
తీసిన సినిమా మా ఊళ్ళో జరిగింది, దగ్గరుండి చూసిన స్టోరీ ఇది. కానీ ఇన్ని రోజులు ప్రపంచానికి తెలియదు, లోకానికి తెలియదు. ఇది కూడా ధైర్యం చేసి తీసిన సినిమా. కానీ ఇది నిజానికి పదిహేను ఏళ్ళ సంధి మా కడుపులో మసులుతుంది. కానీ నేను చెప్పటోడు ఎవరు లేడు, పక్కింటోడు కూడా చెప్పాడు పక్కింటోడికి. కానీ ఇటువంటి బాధ ఎవ్వనికి రావద్దు, పగనికి రావద్దు, పగని పిల్లలకు రావద్దు అని నేను కోరుకుంటాను. ఈయన నేను కొంచెం చెప్పిన, ఇప్పటికి నేను ఒకటి చెప్పాలని వచ్చిన కానీ ముఖం దాచుకున్న చూడు సిగ్గు అవుతుంది. అరే లోకానికి చెప్పినవరు సాయిలు, లోకానికి చెప్పినవరు అన్న, లోకం అందరికి తెలియాలి. అసలు ఇక్కడ ఏం మాట్లాడాలో కూడా నాకు తెలుస్తలేదు.